రేపే ముక్కోటి ఏకాదశి, చాలా పవిత్రమైన రోజు. ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఉత్తర దిక్కు కుబేరస్థానం, కుబేరుని అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కూడా కలిగి సంవత్సరం మొత్తం ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం తప్పక చేసుకోండి. ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి, కుదరని వారు ఏం చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చాలా సమాచారం ఇవ్వబడింది. చివరి వరకు వీడియోను చూసి మీకు కావలసిన వారికి వీడియోను షేర్ చేయండి. ముక్కోటి ఏకాదశి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. మరి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వీలు కాకపోతే ఏం చేయాలి? గుడికి వెళ్ళడానికి కుదరని వారు ఇలా చేయండి. మీ ఇంట్లోనే విష్ణుమూర్తిని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీనారాయణ ఫోటో కానీ, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో ఏదో ఒకటి తీసుకొని ఉత్తర దిక్కులో పీఠం ఏర్పాటు చేసుకొని సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టుకోవాలి. ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి దీపం పెట్టాలి. తులసీ దళాలు ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. 2 అతి శక్తివంతమైన మంత్రాలు 21 సార్లు చదవాలి. మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం. రెండో మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరి మంత్రం. 2 మంత్రాలు చదివాక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఆవు పాలతో చేసినటువంటి చక్కెర పొంగలి కానీ బెల్లం పరమాన్నం కానీ నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ స్వీకరించండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరం వైపు విష్ణు సంబంధమైన ఫోటో పెట్టి పూజ చేసిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. పూజ చేసేటప్పుడు తులసి దళాలతో పూజ చేస్తూ ఈ 2 మంత్రాలు 21 సార్లు చదువుకోండి. అలాగే మీకు వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలకు నీళ్లు పోయండి. దానివల్ల కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే విష్ణుమూర్తికి పుష్పాలు అంటే చాలా ఇష్టం. మన ఇంట్లో మన ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలంటే ఇంకా ఇష్టం. కాబట్టి ఎవరైనా పూల మొక్కలు పెంచుతూ ఉన్నట్టయితే ముక్కోటి ఏకాదశి రోజు మీరు పెంచిన పూల మొక్కలకు ఉన్నటువంటి పూలు కోసి విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. చాలా తొందరగా విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు పచ్చకర్పూరంతో విష్ణువుకు హారతి ఇస్తే నరదృష్టి పోయి శత్రుబాధలు తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపుల నుంచి బయటపడవచ్చు.
విష్ణు ఆలయంలో ఏదైనా సేవ చేస్తే జన్మ జన్మల పాపాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే అనేక వేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కూడా కలుగుతుంది. అత్యద్భుతమైన ధనప్రాప్తి, విజయసిద్ధి ఏర్పడుతుంది. సమ్మార్జన అంటే విష్ణు సంబంధమైన ఆలయాన్ని శుభ్రం చేయడం అని అర్థం. మీకు దగ్గరలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయం ఉన్నా సరే అక్కడ ఆలయానికి వెళ్ళి ఏదో ఒక విధి విధానం పాటించి శుభ్రం చేయడం, లేదా ఆడవాళ్ళైతే విష్ణు ఆలయంలో మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి విష్ణుమూర్తి ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, ఇలాంటిది ఏదో ఒక విష్ణు సంబంధమైన ఆలయంలో సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు సమ్మార్జన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసం, ఉత్తర ద్వార దర్శనం మాత్రం తిరుగులేని విధి విధానాలు. ఆ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? పూర్వం కటిక ఉపవాసం ఉండేవారు. కానీ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్పులు తెచ్చారు. కేవలం పాలు, పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అలా ఉండలేని వారు ఉడకబెట్టని పదార్థాలు తింటూ కూడా ఉపవాసం ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళకి హరినక్తం చెప్పారు. హరినక్తం అంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం తినొచ్చు. దాన్ని హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు హరినక్తం ఉన్నా కూడా పూర్తి ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే ఈ నియమాలు చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యవంతులకి, గర్భిణీ స్త్రీలకు వర్తించవు. వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే శక్తివంతమైన ఈ రెండు మంత్రాలను చదువుకుంటూ ఉంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటి ఏకాదశి. 33 కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే రోజు. అలాగే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వచ్చే రోజు. కాబట్టి ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఉత్తర ద్వారం గుండా విష్ణువును దర్శించండి. ఉపవాసం ఉండండి. ఈ రెండు మహామంత్రాలను చదువుకోండి. తిరుగులేని విధంగా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింప చేసుకోండి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండటమే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.